హనుమంతుడేమన్నా సామాన్యుడా? భయం అనేది తెలియదు హనుమంతుడికి. భయం లేకుండా చాలా సులువుగా శత్రువులను చంపుకుంటూ పోతూ ఉన్నారు. అలాంటి ఆంజనేయ స్వామిని, హనుమంతుణ్ణి చూశాడు ఇంద్రజిత్తు. ఏమిటి వేగం ఈ వానరుడు చేసే యుద్ధం? ఎంతమంది రాక్షసులను వధించాడు, లెక్క లేకుండా చేస్తున్నాడే యుద్ధం. భయం అనేది తెలియదే ఈ వానరుడికి అనుకున్నాడు ఇంద్రజిత్తు. అటువంటి వానరుడు చేసే యుద్ధాన్ని ఇంద్రజిత్తు చూశాడు. సారథిమువాచేదం యాహి యత్రైష వానరః క్షయమేవ హి నః కుర్యాద్రాక్షసానాముపేక్షితః. ఇంద్రజిత్తు హనుమంతుని చూశాడు. చాలామంది రాక్షసులు ఆంజనేయ స్వామి హనుమంతుడి చేతిలోనే చచ్చిపోయారు. ఆ సందర్భాన్ని చూసినటువంటి ఇంద్రజిత్తు సారథితో, రథం మీద ఉన్న సారథితో మాట్లాడుతున్నాడు. ఏమాయా, ఆ వానరుడు ఉన్న చోటుకి పోని రథాన్ని అన్నాడు. ఇంకా ఆలస్యం చేస్తే అందరినీ చంపేస్తాడు ఈ వానరుడు. క్షణం కూడా ఆగకూడదు, ఆ వానరుడికి అవకాశం ఇవ్వకూడదు. క్షణం సమయం ఇచ్చినా క్షణంలో రాక్షసులంతా మరణిస్తారు. కనుక వెంటనే ఆ వానరుడున్న ప్రదేశానికి పోని రథం అన్నాడు ఇంద్రజిత్తు. మాటలు విన్నాడు సారథి. ఇంద్రజిత్తు మాటలు విని రథంలో కూర్చున్నాడు ఇంద్రజిత్తు. హనుమంతుడున్న చోటకి రథాన్ని పోనిచ్చాడు సారథి. హనుమంతుడిని దగ్గరగా వెళ్ళి చూశాడు ఇంద్రజిత్తు. అనేకమైనటువంటి బాణాలు కురిపించాడు హనుమంతుడి పైన. అన్నీ తప్పించుకుంటూ ఉన్నాడు హనుమంతుడు. తాని శస్త్రాణి ఘోరాణి ప్రతిగృహ్య సమారుతి రోషేణ మహతావిష్టో వాక్యం చేదమువాచ. అన్ని ఆయుధాలు హనుమంతుడి పైకి వస్తూ ఉంటే కొన్ని గుచ్చుకున్నాయి, కొన్ని తప్పించుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు మాట్లాడుతున్నాడు ఇంద్రజిత్తుతో. యుధ్యస్వ యది శూరోసి రావణాత్మజ దుర్మతే వాయుపుత్రం సమాసాద్య నజీవన్ ప్రతియాస్యసి. ఓ దుర్మార్గుడా, ఓ దుష్టబుద్ధి కలిగినటువంటి ఇంద్రజిత్తు, శూరుడు అయితే గనక నువ్వు యుద్ధం చేయి నాతో అన్నాడు ఆంజనేయ. హనుమంతుడు పెద్దగా అరిచాడు. నీ దగ్గర ధైర్యం, శూరత్వం, వీరత్వం ఉంటే గనక యుద్ధం చేయవయ్యా. హనుమంతుడు ముందుకు వచ్చి